నా వందనాలు. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, మరి ఇక్కడ అయ్యగారికి, అమ్మగారికి, మరి కూడి మీ అందరికి కూడా నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గత సంవత్సరంలో ఆగస్టు పదిహేను కూటమి నుంచి ఈ కూటమి వరకు కూడా యేసు ప్రభు వారు ఎంతగానో కాసి కాపుదలు ఇచ్చి మమ్మల్ని అందరినీ సజీవ సంఖ్యలో నిలబెట్టారండి నా కుటుంబాన్ని. మరి మరి ఈ కూటమి మరి దేని గురించి కూటమి అంటే ఇది గృహప్రవేశం కూటమి అండి ఇది. మరి మాకు నాకైతే ఫస్ట్ ఇల్లు లేదండి. ఇల్లు లేనప్పుడు మరి నేను మరి మా పుట్టింట్లోనే ఉండేదానండి. మరి మరి అలాంటప్పుడు మరి యేసు ప్రభు వారి దగ్గర మొరపెట్టుకుంటే నాకు ముందు ఇళ్ళ స్థలం వచ్చిందండి. మరి స్థలం వచ్చిన తర్వాత మరి నా దగ్గర ధన సహాయం కూడా లేదండి. మరి ఏదో కూలీ నాలి చేసుకుని మరి నేను కష్టపడుకుని మరి మరి మా వాళ్ళు ఒక పదిహేను వేలు ఇచ్చి ముప్పై వేలు ఇచ్చారండి. మరి కత్తివే నేను కూలి చేసుకుని మరి రేకులు ఇల్లు మరి వేసుకోవడం జరిగిందండి. మరి వేసుకుంటామంటే మరి అసలు ఇది వేసుకునే అర్హత కూడా నాకు లేదండి. మరి మేమైతే అప్పుడు మరి గుడ్ల వెళ్ళారు ఊడుపులకి వెళ్తుంటే మరి ట్రైన్లో నేనైతే అక్కడ కోతేపల్లిలో కాడ చూశానండి ఒక రేకుల చెట్టు చిన్నదా. మరి నేను మొరపెట్టుకున్నప్పుడైతే ప్రభువా మరి తాటాకిల్లు వేసుకుంటే ఊడిపోద్ది పద్దాక ఏసయ్య, మరి నాకు కనీసం అసలు మరి రేకుల చెట్టు అయినా ప్రభువా సిద్ధపరిచాయని నేను ఎంతగానో ప్రార్థన చేసుకునేదానండి. మరి పగలు ఉడుపుకెళ్ళి నైట్ వచ్చి మరి మొరపెట్టుకుని ఏసయ్య నాకు ఏమైనా సరే అలాంటి గృహం నాకు కావాలి ఏసయ్య అని ఎంతగానో దుఃఖపడి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు యేసు ప్రభు వారు మరి మరి నా అమ్మ రాళ్ళకి ఇచ్చి మరి అయ్యగారు అమ్మగారికి సంఘం చేసిన ప్రార్థన యేసువారు మరి మరి చూసి మరి నాకు ఈ గృహాన్ని యేసువారు ఇచ్చారండి. గొప్ప కార్యం చేశారండి. మరి అట్లాగే మరి చిన్న చిన్న బలహీనతలు ఉండగా యేసువారే తీసివేస్తున్నాడండి. గృహం కట్టుకున్నప్పుడు కూడా నేను ఎన్నో ఇబ్బందులు పడ్డానండి. మరి అలాంటి సమస్యలన్నీ కూడా తీసివేసి మరి నాకు కూడా మరి గృహం కట్టుకున్నా కూడా యేసువారు మంచి జీవితాన్ని ఇచ్చారండి. మరి మరి నాకు యేసు ప్రభు వారు మంచి భర్తనిచ్చాడండి. నా భర్త కూడా మంచి ఆరోగ్యం కావాలని మరి వాళ్ళ కూతురు కూడా చాలా బాధ పెడుతుందండి. మరి ఆవిడ పేరు బాల గౌతమి. మరి ఆ బిడ్డ గురించి కూడా మరి వాళ్ళ గృహంలో మరి ఇది మనసు కొరతలు వచ్చి కొద్దిగా గొడవలుగా ఉండి మరి వాళ్ళు కూడా శుభ్రంగా క్షేమంగా ఉండాలని మరి వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయండి. మరి నా భర్త కూడా డ్యూటీ మానేసి మరి అంతకితం అయితే మంచి డ్యూటీ చేసుకునేవాడండి. మరి ఆ తర్వాత మరి ఆ పిల్ల గురించి సీకు పెట్టుకుని మరి ఆయన ఏదో ఆలోచించుకుని మరి బస్సు తోలుతుంటే కూడా నిద్ర వచ్చేస్తుందని మరి ఆ డ్యూటీ కూడా మానేసి వచ్చేసాడండి. ఇప్పుడు ఒక ఐదు నెలలు అయిపోయిందండి డ్యూటీకి వెళ్ళి. మరి చేస్తుంటే మరి బస్సు తోలుతుంటే మరి జనంతో పని అది కళ్ళు మూతలడిపోతే నేను చాలా ఇబ్బంది పడ్డాడండి. మరి నేను కూడా అన్నా మరి అలాంటి సమయంలో మరి డ్యూటీ చేతం ఎందుకులే వచ్చేమన్నానండి. మరి ఆ బిడ్డ అప్పటి నుంచి ఇప్పటికే వెళ్ళలేదండి. మరి మరి రేపైతే వెళ్దామని అనుకుంటున్నాడండి. మరి మరి ఆ బిడ్డగా నిద్ర లేకుండా మరి సక్రంగా బండి తోలేటప్పుడు మరి అలర్ట్గా ఉండాలని మీరు అందరూ ఆ బిడ్డ గురించి నా భర్త గురించి ప్రార్థన చేయండి. మరి బాలగౌతమి గుడి గురించి కూడా ప్రార్థన చేయండి. మరి మా గృహంలో కూడా సమస్యలు ఉండి నాకు నాకు కూడా ఎన్నో బలహీనతలు ఉండగా యేసువారి తీసివేసి నేను ముట్టి స్వస్థపరచడండి. మరి ఈ గృహం మరి కూటమి పెట్టుకునే ముందు నాకైతే ఏళ్ళ మీద గోరు చిట్టేసేసిందండి. మరి వేసినప్పుడు నేను ప్రభువా మరి ఇంటి పని చేసుకోవాలి అసలు తగ్గుతా తగ్గదని చాలా బాధపడ్డానండి. ఎట్లా చేసుకోవాలనుకున్నప్పుడు నేను అనుకున్న ప్రభువా మరి ఇంట్లో కూటం పెట్టుకున్నప్పుడు నేను సాక్ష్యం చెప్పుకుంటాం ప్రభా, నా ఏలు శుభ్రంగా తగ్గిపోతే అని అనుకున్నానండి. మరి అయ్యగారితో కూడా ప్రార్థన చేపించుకున్నాను. మరి ఏలు మీద వేసి కట్టినాక మరి ఆ చీమ వచ్చే శుభ్రంగా తగ్గిపోయి దేవుడు ముట్టి నన్ను షష్టపరిచి గొప్ప కార్యం చేసాడండి. నా పట్ల ఈ మేలు చేసాడండి. ఇదేనండి నా సాక్ష్యం. మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.